Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నేను ఈరోజు మా మేడం ఏం తెచ్చిందో చూపిస్తాను. కువైట్లో చలికాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మీ ఎలా ఉంది మీ ఏరియాలో చలి? మాకు మాత్రం చాలా చలిగా ఉంది. చలి బట్టలు ఇంకా తెచ్చేసారనమాట. ఇప్పుడు ఏమేమి తెచ్చారనేది కూడా చూపిస్తాను, చూడండి. ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, ఇక్కడ కువైట్లో చలికాలం చలి బట్టలు వేసుకుంటారు, ఎండాకాలం ఎండ బట్టలు వేసుకుంటారు అన్నమాట. మనకులా కాదు, ఏ టైంలో అలాగా. అందులోనూ ఇక్కడ చాలా అంటే చాలా చలిగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇండియా లెక్కన కాదు, ఇక్కడ భలే చలిగా ఉంటుంది. చూడండి, ఇదైతే స్వెటర్ అనమాట. చూసారా, ఇదైతే స్వెటరు, బ్లాక్ స్వెటర్ అనమాట తెచ్చింది. తర్వాత ఏమేమి తెచ్చింది కూడా చూపిస్తాను మీకు, చూసేయండి. ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇవైతే చాలా మందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ బట్టలు. చూడండి చూడండి ఎంత మందం ఉన్నాయో, చాలా అంటే చాలా మందంగా ఉన్నాయన్నమాట. అందరి ఇళ్ళల్లో అయితే యూనిఫామ్ ఇస్తారు, నేను యూనిఫామ్ వేసుకోనని చెప్పాను వచ్చిన కొత్తలో. అందుకని ఇంకా ఎప్పుడు ఇలాంటివే తెస్తుంది అనమాట, గౌన్లు, నైటీలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయనేది కామెంట్లు అయితే కామెంట్ చేసేయండి, ఓకేనా? చూడండి, ఇదొకటి ఉన్నాయి పోయిన సంవత్సరంవి చలి బట్టలు. ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం రెండైతే తెచ్చింది. ఒకటేమో ఒక కలర్ది, ఒకటైతే బ్లాక్ అనమాట. చూడండి ఎలా ఉందో చూసారా, బాగున్నాయా ఫ్రెండ్స్? చాలా మందంగా ఉన్నాయి. బాగుంది బాగాలేకపోని చూడండి ఎంత మందం ఉన్నాయో. బాగుండి బాగలేకపోని వేసుకోవాల్సిందే కదా ఫ్రెండ్స్, వాళ్ళు తెచ్చి ఇచ్చినవి మనమేం కొని వేసుకోం కదా, ఇంకా అందుకని తప్పదు, వాళ్ళు ఇచ్చినవి వేసుకోవాల్సిందే. అలాగే ఇక్కడ చలి అయితే కనుక చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఎడారికి వెళ్తాము. నా వీడియో చూసే వాళ్ళు కూడా కువైట్లో ఉంటే కనుక ఎడారి పోతారా ఏమి అనేది కామెంట్ అయితే చేయండి. మేమైతే ఈ నెల లాస్ట్కి ఎడారికి పోతాం అనమాట. ఇవి చూడండి ఎంతలా ఉన్నాయో, ఎంత బలువు కూడా ఉన్నాయన్నమాట. ఆరటం కూడా తొందరగా అయితే ఆరం ఫ్రెండ్స్. మాకైతే వేడి మిషన్ ఉంది, ఉతికి ఉతికి అందులో అయితే వేసేస్తానన్నమాట, ఆరిపోతాయి అన్నమాట. ఈ చలికాలం వస్తే అలా. తర్వాత టోపీ అండి, చలికి అక్కడ చలికాలం ఎడారిలో తిరగాలి అటు ఇటు, వాళ్ళకి చాయ్ కావాలి ఎత్తకపోతే కేమాల కాడికి, అందుకనేసి టోపీ కూడా తీసుకొచ్చిందన్నమాట. నేను వేసుకునేదిలా వాళ్ళే ప్రతి సంవత్సరం తెస్తుంది. ఇవైతే సాక్సులు అనమాట. ఇదో చూడండి, సాక్సులు కూడా ఎంత మందం ఉన్నాయో ఒకసారి చూడండి. సాక్సులు కూడా ఎంత మందం ఉన్నాయో. ఇక్కడ చలి అలా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా సాక్సులు కూడా వేసుకోవాలి, రెండు రెండు కూడా వేసుకుంటాం అనమాట. ఎడారిలో చలి ఎక్కువైతే ఇవి కూడా ఒక ప్యాకెట్ అయితే తెచ్చిందనమాట. అర డజన్ అయితే ఉన్నాయి. కలర్ కలర్స్గా ఉన్నాయి చూసారా. రెడ్ 2, తర్వాత బ్లాక్, వంగపువ్వు కలరు అలాగనమాట. ఇవి ఒక అర డజన్ అనమాట. ఏమేమి తెచ్చింది మీకు చూపిస్తున్నాను. నాకైతే అన్నీ ఎట్లున్నాయి ఫ్రెండ్స్. ఈ చెప్పులు తెచ్చింది. చెప్పులు అనేది 4 నెలల కంటే ఎక్కువ రావు ఫ్రెండ్స్ నాకు. అంటే వీటికి రెస్ట్ నేను పడుకున్నప్పుడే అన్నమాట. ఇంట్లో మొత్తం వేసుకొని తిరిగే పని కదా. ఇప్పుడు నేను వచ్చి 8 నెలలు అవుతుంది. 8 నెలలు పూర్తి 5వ నెల 1వ తారీఖు వచ్చాను. ఇప్పుడు 9వ నెల పెట్టింది కదా. ఇప్పటికి 2 జతలు పోయిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి పోయిందనమాట. ఇదో ఇక్కడ ఈ సైడ్ అంతా పోయి నీళ్ళల్లో నడిస్తే కింద మళ్ళీ హాల్లో పడొచ్చినట్టు మొత్తం గొబ్బు అయిపోతుంది. అందుకని పోయినాయి మామ అని చెప్తే తీసుకొచ్చిందనమాట. ఏమి ఇసుక్కోదనమాట, పోయినాయంటే తీసుకొస్తుంది. ఈ చెప్పులు కూడా తీసుకొచ్చిందనమాట. ఇంకా ఎడారికి వెళ్తున్నాం కదా, అన్నీ తెచ్చింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఏమేమి తీసుకొచ్చింది చూపించాను కదా మీకు. ఇక్కడ కువైట్లో టైం ఇలా పనులు ఎక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. అందులోనూ కువైట్కి అంటేనే పనే, ఇంకా అదే పని అన్నమాట. పని ఎక్కువగా ఉంటుంది, ఓపుకుండే వాళ్ళు రావాలి. చలికాలంలో అస్సలు తట్టుకోలేము ఫ్రెండ్స్. కువైట్కి పోయినారులే వాళ్ళు ఏమి సంపాదించుకుంటున్నారులే అని అనుకుంటారు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. ఇక్కడ పడే బాధలు ఎవ్వరికి తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ చలికి వణుకుతా చేసుకోవాల్సిందే, తర్వాత ఎండలకి అలాగే చేసుకోవాలి. చెమటలు కారుతైనా కూడా మనం చేయాల్సిందే, తప్పదు. ఎప్పుడు ఏ గాలికైనా చేయాల్సిందే. ఒంట్లో బాగలేకపోయినా కూడా పడుకునేదానికి మాత్రం టైం ఉండదు. మనము మాత్రలు వేసుకోవాల్సిందే, తింటామో తినమో తెలీదు, ఇంకా పని చేయాల్సిందే. అలా అన్నమాట ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటుంది. ఇంటి దగ్గర ఉండే వాళ్ళేమో వాళ్ళకేమి కువైట్కి వినారబ్బా లక్షలు సంపాదించుకున్నారు, కళ్ళు నెత్తికెక్కినాయి అది ఇది అని మాట్లాడతారు. ఇక్కడ పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ, రూపాయి సంపాదించే వాళ్ళకి తెలుస్తుంది బాధ. అందులోనూ ఇంకొక విషయం ఫ్రెండ్స్, కువైట్లో మగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ పనిచేసే వాళ్ళకి ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కనీసం ప్రేమగా ఒక 5 నిమిషాలు మాట్లాడడానికి కూడా టైం దొరకదా ఫ్రెండ్స్? ఎందుకు ఇక్కడ కష్టపడే వాళ్ళు మీ కుటుంబం కోసమే కదా ఫ్రెండ్స్ కష్టపడుతున్నాము మేము. నేనైనా కానీ నా కుటుంబం కోసమే నేను కష్టపడుతున్నాను. అలాంటప్పుడు నా బిడ్డలు కానీ నా మొగుడు కానీ నన్ను అర్థం చేసుకుని ఒక 5 నిమిషాలు సంతోషంగా మాట్లాడితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్ చెప్పండి? ఎవరి కోసం ఇంత బాధపడుతుండేది అసలు? అది అర్థం చేసుకోరు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. ఎందుకని ఎంతసేపు డబ్బు సంపాదిస్తే చాలు, మాటలు అవసరం లేదు, మనిషి అవసరం లేదు అనుకుంటారు కదా. అందరికీ అంతేనా, నాకే ఇంతేనా అనేసి నేను ఒక్కొక్కసారి ఆలోచించుకుంటాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మీరు కూడా ఇలాగే ఉంటారా మీ ఇంటి దగ్గర వాళ్ళు? నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? నాకు ఎందుకో మనసుకు చాలా బాధ అనిపించి ఆ మాట ఇన్ని రోజులు చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను.
ఇంత కష్టపడుతున్నది ఇప్పుడు నేనైతే కువైట్కి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. నా సగం జీవితం ఇక్కడే గడిచిపోయింది. అయినా నేను ఏ రోజు బాధ అనిపించలేదు మనసుకి. నాకెందుకు ఇప్పుడు ఒక నెల నుంచి నాకు బాధ అనిపించి ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ కువైట్లో పనిచేసే వాళ్ళు నా వీడియో కానీ చూస్తున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలాగే ఉన్నారా, అందరికీ అలాగే ఉంటారా, లేదు నాకు ఒక్కదానికేనా అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? నేను ఇలా అన్నానని ఎవరు ఏమనుకోబాకండి. Okay friends, bye.